హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లేచిన వెంటనే నా కళ్ళకైతే చెట్టు నిండా పువ్వులతో కనిపించింది. ఈ చెట్టు పేరు ఏం పేరు అని మా పిన్నిని అడిగాను. శివుని వద్ద చెట్టు అంట. ఈ చెట్టు ఇంటి ముందర ఉంటే చాలా మంచిదంట. ఈ చెట్టు పువ్వులతో పూజ చేస్తే ఇంకా మంచిదంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నగా ఉన్నది, ఇప్పుడు చాలా పెద్దగా గుబ్బిరిగా అయిపోయింది అనమాట. ఇటు చూడండి, ఈ సైడ్ మొత్తం కనకాంబరం మొక్కలే నాటారు. పువ్వులు కూడా చాలా చక్కగా పూసాయి. కలర్ కూడా చాలా బాగుంది. మా పిన్నికి మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఇంటి ముందర మొత్తం మొక్కలే నాటేశారు. నైట్ బాగా వర్షం వచ్చింది కదా, పూలు సరిగ్గా కనబడట్లేదు అనమాట. ఇక్కడనేమో కరివేపాకు చెట్టు చూడండి, చెట్టు నిండా వర్షం వచ్చింది కదా, చెట్టు నిండా చినుకులే అనమాట. ఊపగానే రాలిపోయాయి. కోతులు మాత్రం ఏవి ఉంచవండి, అసలు మొత్తం తినేస్తాయి. ఇల్లేమో ఆ లాస్ట్లో ఉంటుంది, ప్లేస్ మాత్రం రోడ్డు వరకు ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్. ఇంత పెద్ద ప్లేస్ ఉన్నందుకు మొక్కలు బాగా నాటుతుంది అసలు. ఈ చెట్టు మాత్రం మినిమం ఒక 50 కాయలు కాసిందంట. రోజు పండ్లే తినేదంట మా పిన్ని వాళ్ళు. నాకు చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా లేచిన వెంటనే మొక్కలు చూస్తున్నారా? అయితే లైక్ చేయండి. Bye bye.